జిల్లా నరసాపురాన్ని జిల్లా కేంద్రం చేయాలని ఆ దిశగా గతంలో ఉద్యమం నిర్వహించిన రీతిలో మరొకసారి ఉద్యమించేందుకు నరసాపురం పట్టణ ప్రజలు సిద్ధమవుతున్నారు. దీనిలో భాగంగా శనివారం మాజీ ఎమ్మెల్యే బండారు మాధవనాయుడు నాయకత్వంలో న్యాయవాదులు, డాక్టర్లు, ప్రజా సంఘాల నాయకులు, మేధావులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. రాయపేటలోని బండారు కార్యాలయం నుండి జనసేన కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్కు అందజేశారు. ఈ సందర్భంగా మాధవనాయుడు మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో అన్ని డివిజన్ కేంద్రాలను జిల్లా కేంద్రాలుగా ప్రకటించిందని, బ్రిటిష్ కాలం నుండి పార్లమెంట్ కేంద్రముగా, డివిజన్ కేంద్రంగా కొనసాగుతున్న నరసాపురంను జిల్లా కేంద్రం చేయాల్సి ఉండగా కుట్రపూరితంగా భీమవరాన్ని ప్రకటించారన్నారు. అప్పటి వైసీపీ ఎమ్మెల్యే ముదునూరి ప్రసాదరాజు స్వార్థపూరితంగా క్యాబినెట్ హోదా తీసుకుని జిల్లా కేంద్రాన్ని భీమవరానికి ధారా దత్తం చేశారన్నారు. ఈ విషయాన్ని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భీమవరంలో బహిరంగంగా ప్రకటించాలని మాధవ నాయుడు అన్నారు. జిల్లా కేంద్రం కోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేసినప్పటికీ అఖిలపక్ష నాయకులందరిపై కేసులు పెట్టారని గుర్తుచేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ నాయకర్ మాట్లాడుతూ అవకాశమున్నది కాబట్టి నియోజకవర్గ ప్రజలంతా పార్టీలకతీతంగా జిల్లా కేంద్రం సాధించేందుకు కృషి చేయాలని, తాను పూర్తి మద్దతుగా ఉంటానని ప్రకటించారు.
ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా మరి ఏదైతే జిల్లా కోసం మనందరూ కూడా పోరాటాలు చేశామో వివిధ రకాలుగా, మరి ఆ రోజున మాధవ నాయుడు గారు కూడా మరి ఆయన కూడా నిరాహార దీక్ష చేసి నియోజక ప్రజల కోసం మరి ఆయన పోరాటం చేసి మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి పెద్దల సుబ్బారాయుడు గారు అవ్వచ్చు, మరి తెలుగుదేశం పార్టీ నుంచి రామరాజు గారు అవ్వచ్చు, మరి ఆ రోజు కొవ్వల నాయుడు గారు కానీ, మరి ఏదైతే సిపిఐ సిపిఎం నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున మనం ఒక యూనిటీగా కలిసి ఒక ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేసి మనందరూ కూడా ఆ రోజున దీక్షలు చేయడం, వివిధ రకాలుగా కూడా కార్యక్రమాలు చేయడం మనం చూసాం. మరి ఆ రోజున ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ కూడా జిల్లా కేంద్రం కావాలని కోరుకుంటే ఒకే ఒక్కడు ఒకే ఒక్క పార్టీ ఆ రోజున మాకు జిల్లా ఇక్కడ అవసరం లేదు, ఏదైతే జిల్లా కోట హెడ్ క్వార్టర్ ఉందో అది పక్క ఊరికి పంపించే విధంగా చేసింది ఆ రోజున ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రసాద్ రాజు వైఎస్ఆర్ ప్రభుత్వం చెప్పి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజున స్వయంగానే ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఇంతటి మాధవ నాయుడు గారు చెప్పారు, ఆ రోజున సభలో, బహిరంగ సభలో, నరసాపురం సభలోనే ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డి ఆ రోజున ఏదైతే శాసనసభ్యులుగా ఉన్నాడో భీమవరానికి ఆయన కోరిక మేరకు ఆ రోజున ఇవ్వడం జరిగిందని చెప్పి ఆయన చెప్పారు. అంటే ఆ రోజున ప్రసాద్ రాజు గారి అసమర్థత వల్ల ఆ రోజున మన నరసాపురానికి రావాల్సిన జిల్లా హెడ్ క్వార్టర్ని మరి భీమవరం తరలించిన సందర్భం మనకి ఏ రకంగా వెళ్ళింది మనందరికీ తెలుసు. మరి ఆ రోజున తర్వాత జరిగినటువంటి ఎలక్షన్స్లో ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మరి ప్రజలు ఏ రకమైన తీర్పు ఇచ్చారో కూడా మనందరం చూసాం. మనందరం కూడా మరి ఏదైతే ఈ రోజున ఈ ఎన్డీఏ ప్రభుత్వం మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి సహకారంతో, ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులతో ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలో రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, భారత ప్రధాని మోడీ గారి నాయకత్వంలో మన ఆంధ్ర రాష్ట్రాన్ని రాబోయే రోజుల్లో కూడా అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మరి ముందుకు వెళ్తుంది. మరి ఏదైతే జిల్లా పునర్వి పునర్విభజన చెప్పారు, హిందూపురంలో కూడా అక్కడ ఏదైనా కొంత ప్రాసెస్ జరిగింది అన్నారు కాబట్టి తప్పనిసరిగా తప్పనిసరిగా మన నరసాపురానికి జిల్లా హెడ్ క్వార్టర్ అయ్యే విధంగా మీ అందరి సహకారంతో, మాధవనాయుడు గారి సహకారంతో ప్రతి ఒక్క పార్టీని కలుపుకొని, ప్రతి ఒక్కరిని కలుపుకొని జిల్లా హెడ్ హెడ్ క్వార్టర్ కోసం నా వంతుగా నేను తప్పన నేను పని చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి సభాముఖంగా తెలియజేస్తాను. నేను చాలా అవసరం మనకి ఇక్కడ యువతకు ఉద్యోగాలు.